ఓం మహాగణాధిపతృభ్యోన్ నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదేత్తతే వాణి జిన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ఒక ఏడో తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిరుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక పదిహేను ఇరవై రోజు నెల రోజుల ముందే ఇక్కడ చేయడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు గొప్పతనం ఏం లేదు మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముండైన నాస్ట్రాలజీలో ఉండేటువంటి కొన్ని తీసుకొని దానికి కారణం ఏమిటంటే మిథునం మనకి మిథున రాశిలో కుజుడుంటూ మేనరాశిలో ఉన్నటువంటి రాహు అయితే ఇక్కడ ఉంది ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది నన్ను అడిగినటువంటి విషయం దాని తర్వాత మరి పన్నెండు రాశుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు మేనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి నన్ను చాలామంది అడిగారు అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా కానీ చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసు కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ధనస్థానంలో రాహు లగ్నంలో శని ఆ లగ్నంలో శని కూడా కంబస్టవ్వబోతున్నాడు మరియు దీంతో పాటు ఐదవ స్థానంలో కుజుడు అంటే ఈ కుజుడు రాహువు శని ప్రభావం కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు మీకు పర్సనల్గా ఎటువంటి ఫలితాలని ఏమైనా ఉంది చూసుకున్నట్లయితే కొన్ని నిగూఢంగా చేసేటువంటి పనుల విషయంలో స్ట్రక్ అవుతూ ఉంటారు అంటే ఒక్కోసారి చూడకుండా చెప్పకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటారు అలాంటప్పుడు ఏమవుతుంది అయోధ్యాని యొక్క ప్రభావం పడిందా ఇప్పుడు అరే ఇదేంటికన్నా ఇక్కుపోయానేంటి చెప్పకుండా చేసే పనుల వల్ల అనేటువంటిది జరుగుతుంది ఒకటి రెండవది ఇక్కడ దీంతో పాటు మీరు ఫైనాన్స్ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆన్లైన్ త్రోగా బిజినెస్లు చేసేటువంటి వారు ఆన్లైన్లో ధనం సంపాదించుకునేటువంటి వారికి రెండో రాహు మంచివాడు అందుకునేటువంటి సందేహం లేదు కాబట్టి కుజుడు కేంద్రంలో ఉన్నప్పుడు కుజరాహువుడి యొక్క ప్రభావం కేంద్ర స్థానాల్లో మీకు ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అని చూసుకున్నట్లయితే కొంత కుటుంబ సభ్యుల్లో ఎవరైనా తాతగారు వరుసవారితో లేకపోతే రాజకీయ పరంగా కొన్నిసార్లు యువకులతోని ఈ యొక్క స్ట్రెస్ అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఈ అంశాలలో కాస్త ఈ జాగ్రత్త వహించండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు చూసుకోవాల్సినటువంటిది ఈ కుజుడు రాహువు ప్రభావం ఈ రకంగా ఉన్నందుకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కుంభరాశి వారికి ఆవేశపూరితంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు పంచమ ఆలోచన స్థానంలో ఉంది కాబట్టి ఆలోచన స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆవేశంగా ఒక నిర్ణయం తీసేసుకుని ఐజో ఎందుకు తీసుకున్నాను ఇప్పుడు నేను ఆలోచన ఇరుక్కుపోయాను కదా అనేటువంటిది ఉంది కాబట్టి ఎక్కడా కూడా మీరు తొందరపడి నిర్ణయం తీసుకోకండి ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంటుంది అందులో పర్టికులర్గా సెక్యూరిటీ సర్వీసెస్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఆన్లైన్లో చేసేటువంటి అమ్మకాలు కొనుగోలు వల్ల ధనయోగం అయితే ఇక్కడ ఇస్తుంది అయితే ఇక్కడ కేతు కూడా మనకి అష్టమంలో ఉంటూ కుజుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో అవతల వాళ్ళు చుట్టాల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టడం దాని గురించి ఏదో ఒకటి నెపం చూపిస్తూ దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి స్థితి వల్ల కాబట్టి మీరు ఈ యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలంటే ఎక్కువగా స్కందుణ్ణి నరసింహస్వామిని ఎక్కువగా ఆరాధించండి విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి సూర్య నమస్కారాలు చేయండి గోవులకి క్యారెట్స్ బెల్లము అదేవిధంగా గ్రాసము తినిపించండి అన్ని విధాల మీకు బాగుంటుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు మరి వారి పరిస్థితి ఏమిటి జాతకం లేదండి మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు యూనివర్సల్గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మనం ఆల్రెడీ ఒక నెల రోజులకి ఇతన్ నుంచే చెప్తూ ఉన్నాం ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి ఎందుకంటే మిథునంలో కూర్చున్నప్పుడు తొక్కి సహజంగా జరుగుతాయి దాళ్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి దీన్ని ముండే ఆస్ట్రాలజీ అంటారు మైథుని జ్యోతిష్యము జన్మజాతకం వేరు మైథుని జ్యోతిష్యం వేరు మైధుని జ్యోతిష్యం అంటే దేశం మీద కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి దాన్ని మైథునీ జ్యోతిషం ముండేన్ యాస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో జన్మజాతని ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్ రీడింగ్ ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్లో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడెప్పుడు ఎటువంటి శుభ ఫలితం ఇస్తున్నాయి మీరు ఒక పని చేస్తున్నారు ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అది వివాహం కానివ్వండి సంతానం కానివ్వండి ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు ఒక బిజినెస్ కానివ్వండి అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటప్పుడు మీ పర్సనల్ చార్ట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది ముందే నేషనల్ అయితే ఇక్కడ జన్మజాతకం లేదు ఇప్పుడు నేనేం చేయాలంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము భుజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి చండీ చేసుకోండి చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ ఏమంటే చండీ చేయించుకోవాలంటే ఒక నలభై యాభై వేలు అవ్వాలి కావాలి రావాలి కదండి మనకి అన్ని డబ్బులు అంటే అది లేవంటే అంటే ఏమి టెన్షన్ పడకండి చక్కగా కూర్చొని చండీ వింటూ అమ్మవారి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా ఏదే దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు ఏమంటే నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి సరైన ఫోన్ లేదు అనుకోండి ఉదాహరణకి మీరు ఓం ధుమ్ దుర్గాయనమ ఓం స్కందమ ఈ నామం చేసుకోండి చాలా ఇంకేం అక్కర్లేదు ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా కనుక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది ఇది బలంగా మీరు నమ్మాలి ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది మీరు అమ్మవారిని నాకు తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా నోటి నూట శతమం రక్షించేస్తుంది మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తానండి ఈ రాహు మేనంలో కుజుడు మిథునంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద పండితుల మీద పీఠాధిపతుల మీద ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే సైనికుల మీద కూడా ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహుని ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు పోలీసులు సెక్యూరిటీగా ఉండేటువంటి వారు మీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటారు ఎందుకంటే రాహు ఈజ్ ది సాఫ్ట్వేర్ కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ మనకు షష్టగ్రహ కూటమి కూడా రాబోతుంది ఆ షష్టగ్రహ కూటమి పదిహేను రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహుల్ ఇంకో రెండు నెలలు అక్కడ ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే ఈ టూ మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి ఒకటే కాకుండా శని మీనరాశిలో సంచరిస్తున్నటువంటి రెండున్నర సంవత్సరాలు నేను గతంలో ఒక మూడేళ్ల క్రితం కూడా చెప్పాను శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది మకరంలో ఉండగానే చెప్పాను కుంభము దాని తర్వాత మీనము దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు శని కర్మకారకుడు ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది మన విదేశాల్లో ఉద్యోగాలు విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి అన్ని బాధలు పడుతున్నారు కాబట్టి ఒకటే చెప్పాను అండి సొంతంగా మనం ఏం చేసుకోగలం ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము ఓన్గా మనం ఏదైనా ఒక వృత్తిని నేర్చుకోవడం ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకి దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లో మనకి దేనికి పనికొస్తుంది ఏంటి అది ఏ గ్రహం ఇస్తుంది సన్నైతే ఆరోగ్యం చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్ కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ బుధుడైతే ఏదైనా టెక్నికల్ రిలేటెడ్ ఆర్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ గురువు అయితే ఎవరికైనా నేర్పడం శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని అలా జాబ్ కన్సల్టెన్సీస్ రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్ అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ గురుకేతువులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ సో ఇట్లా మీకు ధనా ధనాధిపతి వివరిస్తున్నారో చూసుకోండి చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి ఎవరి చేతుల్లోనే పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు కాబట్టి మీరు జాబ్ చేస్తే దీన్ని డెవలప్ చేసుకోండి సీని మ్యాషన్లో వెళ్తాడు నెక్స్ట్ ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత సో బి కేర్ఫుల్ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ